దేవునికి మహిమ కలుగునుగాక. సమస్త మానవులు సృష్టించిన సృష్టికర్తనే పొగడాలి. మనుషులను పొగడతలు కావు, మనుషులకు పొగడతలు కావు. సృష్టించిన ఎవరైతే సృష్టించారో సృష్టికర్తనే పొగడాలి. ఎందుకంటే దేవుడు సమస్త మానవులకు ఊపిరి దయచేయు దేవుడు, సృష్టించిన సృష్టికర్త మాత్రమే. అప్పుడు ఫిలిప్పు, ప్రభువా, తండ్రిని మాకు కనబరచుము, మాకంతే చాలునని ఆయనతో చెప్పగా, ఎవరితో చెప్పిండు? ప్రభువా, తండ్రిని మాకు కనబరచుమని ఫిలిప్పు యేసుక్రీస్తు ప్రభువుని అడిగిండు. అడిగినప్పుడు అప్పుడు ఫిలిప్పు, ప్రభువా, తండ్రిని మాకు కనబరచుము, మాకంతే చాలునని ఆయనతో చెప్పగా, యేసు, ఫిలిప్పు, నేను ఇంతకాలము మీ యొద్ద ఉండినను నీవు నన్ను ఎరుగవా, నీవు నన్ను ఎరుగవా అని అడిగిండు. అయితే ఇక్కడ ఏమని మాట్లాడుతాండు? ఇప్పుడున్న బోధకులకు తండ్రి అని <clears throat> మాట్లాడే వారికి అర్థం కాలేదు. ఈరోజు వచ్చిన ప్రశ్న నాడు ఫిలిప్పు అడిగిండు, నాడు 2000 సంవత్సరాల కిందనే, తండ్రిని మాకు కనబరచు ప్రభువా, ఎందుకంటే మాకు అంతే చాలు అనే మాట అన్నాడు. మాకు కనబరచుము, మాకు అంతే చాలునని ఆయనతో చెప్పగా, యేసు, ఫిలిప్పు, నేను ఇంతకాలము మీ యొద్ద ఉండినను నీవు నన్ను ఎరుగవా? నన్ను చూసిన వాడు తండ్రిని చూసి ఉన్నాడు. ఎవరిని చూస్తే తండ్రిని చూసి ఉన్నాడని చెప్పిండు ఇక్కడ? యేసుక్రీస్తు ప్రభువుని చూస్తే నా తండ్రిని చూసినట్టని మాట్లాడిండు. ఇప్పుడు ఉన్న బోధకులకు అర్థం కావాలి. ఎందుకంటే తండ్రిని మాకు కనబరచవా ప్రభు అని యేసు ఫిలిప్పు ముందే అడిగాడు 2000 సంవత్సరాల క్రితం. మరి ఇప్పుడున్న బోధకులకు ఇది అర్థం కాదు. ఎందుకంటే ఇప్పుడు నేను ఇంతకాలం యొద్ద ఉండినను నీవు నన్ను ఎరగవా? నన్ను చూసిన వాడు తండ్రిని చూసి ఉన్నాడు, నన్ను చూసిన వాడు తండ్రిని చూసి ఉన్నాడని యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు. మరి ఇప్పుడున్నది దొంగ బోధకులకు, అబద్ధ బోధకులకు అర్థం కాదు ఇది. ఈ మాట ఫిలిప్పు ముందే అడిగాడు 2000 సంవత్సరాల క్రితం. మరి ఈ మాటలు చదవరు, ఈ మాటలు వినరు. మరి ఎందుకు ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువును ఎందుకు దేవుడని అంగీకరించడం లేదు? నన్ను చూసిన వాడు నా తండ్రిని చూసి ఉన్నాడని ఎందుకు చెప్పాడు?
ఆయన నీతి క్రియలు, ఆయన నీతి క్రియలను వెంబడించు అంటే దేవుడు ఒక్కడే, తండ్రి అయిన దేవుడు, కుమారుడు దేవుడు కాడు. ఇప్పుడు కుమారుడు దేవుడా కాడా ఇవన్నీ నిన్ను అడుగు అని ప్రశ్నలు అడుగు అని చెప్పాడు ఎక్కడనైనా? దేవుడు ఒక్కడే, బైబిల్లో ఒక్కడే, ఒకే ఒక్కడు. ముగ్గురు అని చూపెట్టే వాళ్ళు అబద్ధీకులు, ముగ్గురు అని చూపెట్టేవారు అబద్ధీకులు, ముగ్గురు అని చూపెట్టే వాళ్ళు అబద్ధీకులు. ఎందుకంటే ఆయన ఏ కాలాన్ని బట్టి ఆ కాలానికే దేవుడని నిరూపణ చేసుకున్నాడు. ఈడ శరీరధారిగా నిరూపణ చేసుకున్నాడు, అక్కడ ఆత్మస్వరూపిగా నిరూపణ చేసుకున్నాడు, ఇప్పుడు పరిశుద్ధాత్మగా నిరూపణ చేసుకుంటున్నాడు. ఇది నమ్మాలి ప్రతి మానవుడు, పరిశుద్ధాత్మగా నమ్మాలి. అయితే తండ్రిని ఎరుగుదురు కదా, ఎరిగి ఉంటే నా తండ్రిని ఎరిగి ఉందురు. ఇప్పటి నుండి మీరు ఆయనను ఎరుగుదురు, ఇప్పటి నుండి ఆయనను ఎరుగుదురు. ఎవరిని చూస్తే? కుమారుని చూస్తే. ఇప్పుడు నా తండ్రిని ఉన్నాడు, నా తండ్రిని చూస్తే నన్ను చూసినట్ట? ఇప్పుడు నా తండ్రి ఉన్నాడు, నేనున్నాను, నా కుమారుడు ఉంటాడు. అయితే ఇప్పుడు నా కుమారుని చూస్తే నన్ను చూసినట్టు కాదు, కుమారుని తండ్రిని చూస్తే నన్ను చూసినట్టు కాదు. మరి ఇప్పుడు మనం ఎవరికి వారే ఉన్నాము. మరి యేసుక్రీస్తు ప్రభు అలా చెప్పడం లేదు. ఇక్కడ ఏమని చెప్తున్నాడు? ఇప్పుడు నన్ను చూస్తే నా తండ్రిని చూసినట్టు కాదా అని ఫిలిప్పుతోటి 2000 సంవత్సరాల క్రితమే, 2025 సంవత్సరాల క్రితమే మాట్లాడాడు. మాట్లాడితే మరి ఇప్పుడు ఉన్న బోధకులకు, ఈ అబద్ధ బోధకులకు, దొంగ బోధకులకు అర్థం కాదు ఈ మాటలు. ఫిలిప్పు 2000 సంవత్సరాలకి, 2025 సంవత్సరాల క్రితమే అడిగాడు. అడిగితే మరి ఇప్పుడు ఉన్న ఈ దొంగ బోధకులకు అర్థం కాని మాటలు ఏవైతున్నాయో, నా తండ్రి నీకు కనబరిచితేనే కానీ కుమారుని యొద్దకు రారు అని అన్నాడు 6వ అధ్యాయంలో. మరి తండ్రి తెలియపరచడం ఏంది?
ఇప్పుడు తండ్రి తెలియపరచడం ఏంది కుమారుణ్ణి? అసలు ఈ మాటలు ఎవరికైనా అర్థమవుతున్నాయా? ఈ మాటలు చదవరు ఈ దొంగ బోధకులు, అబద్ధ బోధకులు. ఈ అబద్ధ బోధకులకు ఈ మాటలు అర్థం కావు. పరిశుద్ధాత్మ ఉంటేనే కానీ, పరిశుద్ధాత్మ వారి మీద ఉంటేనే కానీ బైబిల్ అర్థమవుతుంది. పరిశుద్ధాత్మే లేకపోతే ఎలా అర్థమవుతుంది? పరిశుద్ధాత్మ లేకపోతే ఎలా అర్థమవుతుంది? Question mark. పరిశుద్ధాత్మే వారి మీద లేదు. ఇప్పుడు మా మీద ఉంటేనే మాకు ఈ బైబిల్ అర్థమవుతుంది. అది కొంచెం కొంచెం, అది పూర కాదు, మొత్తం అర్థమైంది. నాకు తెలిసినంత ఎవరికి తెలియదు, గర్వం. నాకు తెలిసినంత ఎవరికి తెలియదు. ఈ గర్వంతో మాట్లాడేవారు గర్వంతో వెళ్ళిపోతున్నారు. దేవుణ్ణి ఎరిగి ఉంటే తగ్గించుకున్న వారే ఉన్నారు. ఎక్కడ తగ్గింపు ఉన్నది? తిట్టుకోవడం, కొట్టుకోవడం, సేవకులకు సేవకులే కొట్టుకుంటారు, తిట్టుకుంటారు. ఎందుకు తిట్టుకుంటున్నారు? నీకు ప్రేమ అనేది ఉన్నదా ఎవరికైనా? ఒక సేవకుడిని ఒక సేవకుడు ప్రేమించాలని అనుకుంటున్నాడా? నేను అనే గర్వం, నేను అనే అహంకారం. ఎవరు నేను అనే అహంకారం చెప్తున్నాడు అతనిలో ఉండి అపవాది చెప్పిస్తుంది. నేను అనే గర్వం, నేను అనే అహంకారం, నేను తగ్గించుకోను. మరి చచ్చిపోతావు. చచ్చిపోతే మరి ఎక్కడికి పోవాలి నువ్వు? చనిపోని మానవుడు ఈ లోకంలో ఉన్నాడా ఎక్కడనైనా? ఎవరైనా చెప్పండి. ఇప్పుడు ఈరోజు ఏ సేవకుడు చెప్పినా బాధ లేదు. చనిపోని సేవకుడు ఉన్నాడా ఈ లోకంలో? తండ్రిని నాకు కనబరచు ప్రభు అని 2025 సంవత్సరాల క్రితమే పిలుపు అడిగాడు. పిలుపు అడిగినప్పుడు ఏమన్నాడు? నన్ను చూస్తే నా తండ్రిని చూశావు, చూసినట్టు. నన్ను ఎరిగి ఉంటే నువ్వు నా తండ్రిని ఎరుగుదువు అని అంటాడు. నన్ను ఎరిగి ఉంటే నా తండ్రిని ఎరిగి ఉందురు. ఇప్పటి నుండి మీరు ఆయనను ఎరుగుదురు, ఇప్పటి నుండి ఆయనను ఎరుగుదురు. ఇప్పుడు తండ్రి మాటలే కుమారుడు మాట్లాడాడు, కుమారునిగా వచ్చాడు, కుమారునిగా పరిచయం చేసుకున్నాడు. ఇక్కడ కుమారునిగా పరిచయం చేసుకుంటే తండ్రిని చూసిన ఒక్క మానవుడు లేడు. కానీ ఓ తండ్రి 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 దేవుడు, తండ్రి దేవుడు అని చెప్పుకునే బోధకులు వచ్చారు. ఇప్పుడు చెప్పే బోధకులు వచ్చారు. తండ్రిని ఎవరు చూశారో ముందు బయలుపరచండి. తండ్రిని ఎవరు చూశారో ముందు బయలుపరచండి. బయలుపరిస్తే నేను కూడా అరే తండ్రిని చూశాడట అని మనం అనుకోవాలి కదా. మరి తండ్రిని చూడని వ్యక్తి యేసుక్రీస్తు ప్రభువు వచ్చి లోకానికి పరిచయం చేసిందే తండ్రి అని పరిచయం చేశాడు. తండ్రి దగ్గర కూర్చుంటాం కానీ మేము మాకు కుమారుడు వద్దు, కుమారుడు దేవుడు కాడు.
కుమారుడు దేవుడా కాడా? అది తండ్రి స్వాధీనంలో ఉంది. ఆత్మస్వరూపి అక్కడ, ఇక్కడ శరీరధారి. ఇప్పుడు పరిశుద్ధాత్మ శక్తి నడిపించేది సమస్త మానవులను. పరిశుద్ధాత్మ శక్తి ఇప్పుడు నేను కదలిక, నాలో కదలిక ఉన్నదంటే పరిశుద్ధాత్మ శక్తి నన్ను కదిలిస్తుంది. మరి లేదా నాలో శక్తి ఎక్కడిది? కానీ ఇప్పుడున్న బోధకులు, అబద్ధ బోధకులు వచ్చారు, అబద్ధాలు సృష్టిస్తూ అబద్ధాలను బోధిస్తూ తండ్రి దగ్గరనే కూర్చుంటాం కానీ కుమారుని యొద్దకు రాము, పరిశుద్ధాత్మ మాకు అవసరం లేదు, ముగ్గురు ఉన్నారు అని చెప్పే బోధకులు వచ్చారు, అబద్ధ బోధకులు. అందుకే అబద్ధ బోధకులు బయలుదేరి ఉన్నారని 1 యోహానులో 4వ అధ్యాయంలో చెప్పబడ్డ మాట ఇది. నేను చెప్పే మాట కాదు. అబద్ధ బోధకులు బయలుదేరి ఉన్నారు, అనేకులు బయలుదేరి ఉన్నారు అని చెప్పబడ్డ మాట. ఆయనను చూసి ఉన్నారని చెప్పెను. ఇప్పుడు ఫిలిప్పు, ప్రభువా, తండ్రిని మాకు కనబరచుము అని మళ్ళీ అడిగాడు. మాకంతే చాలునని ఆయనతో చెప్పగా యేసు, ఫిలిప్పు, నేను ఇంతకాలము మీ యొద్ద ఉండినను నీవు నన్ను ఎరుగవా? నన్ను చూసిన వాడు తండ్రిని చూసి ఉన్నాడు గనుక తండ్రిని మాకు కనబరచుమని ఎలా చెప్పుచున్నావు అని మాట్లాడు. ఈ మాటలు అర్థం కావు. మరి యేసు ఫిలిప్పు ముందే అడిగాడు కదా. మరి ఫిలిప్పు అడిగినప్పుడు మరి యేసు ప్రభు ఏమన్నాడు? ఇప్పుడు నా తండ్రిని నీకు చూపెడతానన్నాడా? నన్ను చూస్తే నా తండ్రిని చూసినట్టు అని చెప్పాడు. మరి నిన్ను చూస్తే నీ తండ్రిని చూసినట్టు, నీ తండ్రి వేరు, నువ్వు వేరు, నీ కొడుకు వేరు. ఇప్పుడు మరి తరతరాలుగా ఇప్పుడు మనం ఉన్నాము. మరి తండ్రిది తరమా అది? ఆయన దేవుడా? ఆత్మస్వరూపి అక్కడ, ఇక్కడ శరీరధారి పరిశుద్ధాత్మ శక్తి. పరిశుద్ధాత్మ శక్తిని మానవునిగా సృష్టిస్తాను. తండ్రి ఆత్మస్వరూపి అంటే ఆయన ఒక మానవునిగా చూపెడతాను. ఆయన స్వరము వినెను. స్వరం పైనుంచి వచ్చింది శబ్దం. స్వరం విన్నంత మాత్రాన అక్కడ ఒక వ్యక్తిని పెడతావా? చూశావా నువ్వు? ఎవరైనా చూశారా? ఈ అబద్ధ బోధకులు వచ్చి అనేకమైన గలిబిలి గందరగోళం చేస్తున్నారు. అబద్ధ మాటలు వినొద్దు మనం. పరిశుద్ధాత్మ శక్తి ఇప్పుడు 2000 సంవత్సరాల దగ్గర నుండి యేసుక్రీస్తు ప్రభు వెళ్ళిపోయిన తర్వాత పరిశుద్ధాత్మ శక్తి అందరినీ నడిపిస్తుంది. నన్ను ఒప్పించింది, ఒప్పించి నన్ను నిలబెట్టింది. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.